ఇటీవల జరుగుతున్నటువంటి వరుస ప్రమాదాలని ప్రజల్ని కలిసివేస్తూ ఉన్నాయి. ఏరోప్లేన్ క్రాష్ అయ్యి మనం చూసాం, 270 మంది పైగా చనిపోయినారు. కొద్ది రోజుల్లోనే హెలికాప్టర్ క్రాష్ అయ్యి 7 మంది చనిపోవడం జరిగింది. వారం క్రితం ముంబై లోకల్ ట్రైన్లో మరి పట్టాల మీద పడిపోయి 5 చనిపోయినట్టుగా మనం చూసాం. నిన్నటికి నిన్న మన చిలకలూరుపేటలో వైఎస్ఆర్ కాలనీకి చెందినటువంటి వెంకట శృతి అనేటువంటి పసిపాప రోడ్డు ప్రమాదంలో చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇబ్బడి ముబ్బడిగా ఈ రకంగా అమాయకులైనటువంటి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. వీటికి కారణమైనటువంటి వాటిని, ఎందుకు ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి, వీటి మీద సుదీర్ఘమైనటువంటి ఒక అధ్యయనం చేసి వాటిని నియంత్రించే ప్రయత్నం గట్టిగా చేయాలని కోరుతా ఉన్నాం. కొద్ది రోజుల నుంచి అధికారులు తనిఖీలు చేస్తూ ఉన్నారు, చాలా సంతోషం. అంత మాత్రం చాలు. చాలా ప్రాంతాల్లో చిలకలూరుపేట పట్టణంతో సహా చాలా ప్రాంతాల్లో ఇబ్బడి ముప్పడిగా పెట్టిన ఫ్లెక్సీలు, మరి ముఖ్యంగా కార్నర్ పాయింట్లలో పెట్టినటువంటి ఫ్లెక్సీల కారణంగా రోడ్డు దాటేటువంటి కాలేజీ పిల్లలు, రోడ్డు దాటేటువంటి వాహన చోదకులు చాలా అసౌకర్యానికి గురవుతూ ఉన్నారు. అధికారులు పదే పదే ప్రకటనలు చేస్తున్నప్పటికీ మరి ఈ పెట్టేటువంటి ఫ్లెక్సీలు పెట్టేటువంటి వాళ్ళు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళని, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళని ప్రభావితం చేసి ఈ ఫ్లెక్సీలు ఇబ్బడి ముబ్బడిగా పెడుతున్నారు. దయచేసి అధికారులు కేవలం ఒక శాఖని కాకుండా దీనికి సంబంధించినటువంటి అన్ని శాఖల వారు సమన్వయంతో పనిచేసి ఆ ప్రాణాలు పోవడానికి అవకాశం ఉన్న వాటి పట్ల శ్రద్ధ తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా గర్భశోకం ఎవరికైనా హెలికాప్టర్లో చనిపోయినా, ఏరోప్లేన్లో చనిపోయినా, మరి రోడ్డు మీద బస్సు కింద పడి చనిపోయినా ప్రాణం ఎవరిదైనా ప్రాణమే, మనం తీసుకురాలేం. తీసుకులేనటువంటి మనము ప్రాణం తీసేటువంటి అవకాశాన్ని కల్పించకూడదు. ఇంత పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నప్పటికీ వీళ్ళు చాలా సంఘటితంగా ఆఖరికి చిలకలూరిపేట, నరసరావుపేట సెంటర్లో పోలీస్ అవుట్ పోస్ట్ అంతా కూడా ఆక్యుపై చేసుకొని ఫ్లెక్సీలు పెడితే మరి ఎందుకు చోద్యం చూస్తున్నారో, ఎందుకు అంత నిస్సహాయ స్థితిలో ఉన్నారో అర్థం కావట్లేదు. ఇప్పటికైనా మీకున్నటువంటి అధికారాన్ని వినియోగించి ప్రజల ప్రాణాలు కాపాడండి. ప్రజలు పన్ను కట్టే డబ్బులతోనే మీరు అందరు జీతాలు తీసుకున్నారనే అది గ్రహించుకొని ఏ ఒక్క ప్రాణం కూడా పోకూడదని సంకల్పం పూనాలని పదే పదే కోరుతా ఉన్నాను.